INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆధునిక వ్యవసాయ పద్ధతులను ఉపయోగించుకొని తక్కువ పెట్టుబడులతో అధిక దిగుబడి సాధించేందుకు రైతులు ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎన్ విజయ్ కుమార్ అన్నారు. వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన కిర్లంపూడి వ్యవసాయ శాఖ కార్యాలయంతో పాటు ఎస్ తిమ్మాపురం, బూరుగుపూడి గ్రామాలలో ఖరీఫ్ సీజన్పై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారిని జోకా అమృత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రైతులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు సన్న రకాల పంటలతో పాటు మెరక వ్యవసాయంలో అపరాలు, చిరుధాన్యాల వంటి పంటలపై దృష్టి సారించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు ఆయా పంటలపైన నానో డిఏపి ఉపయోగాలు, మట్టి పరీక్షలు, సేంద్రియ కర్బనంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, DDA Hari, Peddapuram ADA Daivakumar, FTC AO Sanjeev, KVK సైంటిస్టులు LK Prasad, Shyamala, మురళీధర్, veterinary doctor Nageswara Reddy, రైతులు పాల్గొన్నారు.
ఒక 50 ml చొప్పున కొట్టేసుకోవాలి అనుకోండి. అలాగా 10 ట్యాంకులు కొట్టాక ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి ఒక 10 ట్యాంకులు కొట్టాలి. అలాగా మీకు ఎకరానికి దగ్గర దగ్గర 20 ట్యాంకులు కొట్టాలి. రిక్వైర్మెంట్ ఉందంటే దాంట్లో కాంబినేషన్తో కలిపి వేసుకోవచ్చు, మీకు కలిసిపోతుంది మొత్తం ప్రతి దాంట్లో కలిసిపోతుంది.
నైట్రోజన్ 2%, 1%.
అంతే కదా. కంప్లీట్గా ఇది మీరు ఆకుల ద్వారానే వెళ్ళాలి మీరు. కానీ ప్రతి నేలలో కామన్గా ఉండేది ఆర్గానిక్ కర్బనం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంత ఎరువులు వేసినా ఏది వేసినా దాంట్లో పటిష్టత అంటే సారం లేకపోతే మీరు ఎన్ని ఎరువులు డంప్ చేసినా మీరు ఎంత వేసినా మొక్క తీసుకునే స్వభావం ఉండదు. అంటే మీరు ఇప్పుడు కూర తింటారు, అన్నంలో కలుపుకునే కదా తింటారు. అంటే ఈ కూర అన్నంతో కలుపుకుని తిన్నప్పుడే మనకి తినడానికి రుచిగా ఉంటుంది. అదేవిధంగా.
నా పేరు Vijay Kumar, joint director agriculture Kakinada. మనం ఒక నిన్నటి నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు కిర్లంపూడి మండలంలో కిర్లంపూడి గ్రామంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో రైతు సోదరులందరికీ కూడా central government schemes, state government schemes గురించి తెలియచేయడం జరిగింది. దాని ప్రాముఖ్యంగా సాయిల్ టెస్టింగ్ దాని గురించి రైతు సోదరులకు అవగాహన కల్పించడం జరిగింది. రెండోది నానో యూరియా, నానో డిఏపి గురించి తెలియచేయడం జరిగింది, వాటి ఇంపార్టెన్స్ గురించి. తర్వాత మూడోది డ్రోన్ టెక్నాలజీ. ఇప్పుడు ఎన్ని స్ప్రే చేయాలి అంటే మామూలు స్ప్రేయర్తో కాకుండా డ్రోన్తో చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎంత ఈజీగా చేయొచ్చు అనేటువంటి దాన్ని కూడా మనము రైతు సోదరులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ డ్రోన్స్ ద్వారా తీసుకోవటానికి. సో ఇట్లాగా అలాగనే యానిమల్ హస్బెండరీకి సంబంధించి ఒకవేళ పెయ్యదోళ్లే పుట్టాలి అని అనుకుంటే ఏం చేయాలి అనేటువంటి దాని మీద వెటనరీ డాక్టర్ గారు కూడా డీటెయిల్గా చెప్పటము. రెండోది ఫాడర్ పెంచుకోవటం వల్ల ఆ ఫాడర్ పచ్చి ఫాడర్ వేయటం వల్ల ఎంత పాల ఉత్పత్తి పెరగటము, దిగుబడి రావటము, రేటు కూడా పెరగటం అనేది జరుగుద్ది అనేటువంటి రైతు సోదరులకి తెలియచేయడం జరిగింది. ఏదైనా కానీ క్రాప్ ముఖ్యం కాదు, కానీ రైతుకి ఆదాయం వచ్చేటువంటి విధానంలో ఏమేమి చేస్తే బాగుంటుంది, ఇంటిగ్రేషన్ అంటే పంటల యొక్క ఇంటిగ్రేషన్ చేస్తే ఎలాగ ఉంటుంది అనేటువంటి దాని మీద డీటెయిల్గా డిస్కస్ చేసాము. సో రైతు సోదరులు కూడా దాన్ని పాటించడానికి ముందుకొచ్చారు. సో తదుపరి ఫాలోఅప్ చేసి రైతు సోదరుల్ని ఈ విషయంగా ముందుకు తీసుకుని వెళ్తాం. మనం సన్న రకాలు వేసుకోమని రైతులకి చాలా చెప్తూ ఉన్నాము. దానిలో ప్రాముఖ్యంగా BPT 5204 మన ఏరియాలో బాగా వస్తుంది. ఆ తర్వాత RP bio అనేటువంటి రకం వస్తుంది. తర్వాత ఇక్కడ ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా ఎక్కువగా వాడతారు. RNR కానీ, లేకపోతే సాధన కానీ, సంపద స్వర్ణ కానీ, అంకుర్ సోన కానీ, ఇటువంటి ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా సన్న రకాలు వేస్తారు. సో వాటినే మనం ఎక్కువగా ప్రోత్సహించాలని కోరుతున్నాము. సో ఎక్కడైతే సన్న రకాలు కొంచెం తక్కువగా దిగుబడులు వస్తాయో అక్కడ 13-18 కానీ, లేకపోతే స్వర్ణగా రకాలను కానీ వేసుకోమని చెప్తున్నాము. తర్వాత మిల్లర్స్ కనుక ఎక్స్పోర్ట్ చేసేటువంటి మిల్లర్స్ వాళ్ళు కన్సెంట్ ఇచ్చి మేము కొంటాము అని కనుకంటే వాళ్ళు IR 64 కానీ, 1001 కానీ, 1016 రకాలు కూడా వేసుకోవచ్చు. సో కాబట్టి ఫైన్ వెరైటీస్ అనేది ఎందుకంటున్నామంటే అవి PPC ద్వారా కొనేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకాలను వేయమని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అధిక దిగుబడుల కోసము మనము ఎర్లీ సోయింగ్కి వెళ్ళటం అనేది చాలా ప్రాముఖ్యం. ఈసారి మనకి 15 రోజులు ముందుగానే మనకి వర్షాలు వచ్చినాయి కాబట్టి, మాన్సూన్స్ వచ్చినాయి కాబట్టి, సో ఇమీడియట్గా రైతు సోదరుల్ని కోరేది ఏంటంటే నార్మళ్ళు వేసుకునేటువంటి రైతు సోదరులు బోర్వెల్స్ దగ్గర నార్మళ్ళు వేసుకొని ఈ ఏలేరు కెనాల్ మనకు వచ్చే లోపు, లేకపోతే గోదావరి కెనాల్ కానీ, అటు కాదులూరు వైపు గోదావరి కెనాల్ కానీ వచ్చిన దగ్గర ఇమ్మీడియట్గా మనం బెంగాల్ ఊడుపుకి కనుక వెళ్ళినట్టయితే ఈ పిలకలు బాగా చేయటం, ఎక్కువ దిగుబడులు రావటం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆ విధంగా బెంగాల్ ఊడుపుకి ప్రతి ఒక్కళ్ళు మొగ్గు చూపించాలని, ఒకవేళ అది లేని పక్షంలో డైరెక్ట్ సోయింగ్ అయినా సరే కాక, డైరెక్ట్ సోయింగ్ కూడా మనం దిగుబడులు బాగా వస్తున్నాయి, లేబర్ కూడా మనకు కలిసి వస్తుంది కాబట్టి అది బెంగాల్ ఊడుపుకి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.